నాకు మామ.
సో రోహిణి గారు ఎప్పుడూ ఎక్కడున్నా కూడా తన ఎక్స్ప్రెషన్స్తోనూ దేంతో విధంగా నవ్విస్తూనే ఉంటారు. ఇంకా ఈ సినిమాలో వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ కూడా చూడాలి. హలో అండి, హాయ్. ఏంటండి మీ పప్పాతో వచ్చారు? మీ పెళ్లి కొడుకు పెళ్ళి ఏమైనా అయ్యిందా అండి, లేకపోతే అది ఇంకా mathu vadalara ఒక 10 సీక్వెల్స్ అయిపోయినా కూడా ఈ సీరియల్ సాగుతూనే ఉంటుందా?
నెక్స్ట్ డైరెక్టర్ గారు ఇంకా రాస్తున్నారు సీన్స్.
ఓకే
మదర్ వచ్చింది కదా, ఇప్పుడు మదర్ ఫాదర్ కలిపి ఎలా పెళ్లి చేస్తారో నెక్స్ట్ చూడాలి.
ఓకే. సో అదే మీ అల్లుడు గురించి ఒకసారి ఏమైనా చెప్తారా మాకు సినిమాలో ఏంటి?
అల్లుడు మల్లె మొగ్గలా ఉంటాడండి, క్యూట్గా.
అలా డైరెక్ట్ చెప్పకూడదు. నేను అడుగుతా ఫస్ట్, ఇంతకీ మీ అల్లుడు ఎలా ఉన్నాడో చెప్పనే లేదు.
ఓకేనండి.
మొగ్గలా ఉన్నాడమ్మా.
చెప్పండి పప్పా.
నెక్స్ట్ మీరు. అప్పుడే విరిసిన మల్లె మొగ్గల మిలమిల మెరిసిపోతున్నాడమ్మా.
Thanks, అర్థం చేసుకున్నారు.
యా,
మాట్లాడండి.
సో చెప్పండి ఎలా అనిపించింది ఈ సినిమాలో? అంటే మేము నిజంగా ఆ సినిమాతో పాటు ఆ స్క్రీన్ ప్లేతో పాటు ఎంత నవ్వుకుంటున్నామో మీ ఎపిసోడ్లను కూడా అంతే నవ్వుకుంటూ కూర్చున్నాం.
యాక్చువల్గా మా సీరియల్లోనే వాళ్ళు సినిమా తీసుకున్నారు బేసిక్గా.
నిజమే, అలాగే అనిపించింది మాకు కూడా. ఎన్నో ఎపిసోడ్ వరకు వచ్చారండి ఇంతకీ?
మాది 4200 సంథింగ్ చేంజ్,
4320 అది something
ఏదో ఒకట్లేండి. సో నెక్స్ట్ కూడా ఉన్నాయి సీరియల్. మూన్ స్టార్ యాప్ అందరు డౌన్లోడ్ చేసుకుంటే చూడొచ్చు.
అదేనండి ఇంకా.
And thank you for coming everyone. So first of all Mathu Vadalara 2 team అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
అందరికి.
అండ్ డైరెక్టర్ గారు రితేష్ గారు అసలు సీరియల్ ట్రాక్ 1లో పెట్టినప్పుడే మేము చాలా ఎంజాయ్ చేసాం. అండ్ 2కి వచ్చేసరికి ఎట్లా తీసుకెళ్తారు ఈ ట్రాక్ని అనుకున్నాం. చాలా ఫన్నీగా డెవలప్ చేసి అసలు మేము వచ్చినప్పుడు కూడా ఆడియన్స్ అరుస్తారని మాకు తెలిసేలా చేశారు. Thank you once again, thank you so much. And మిగతా వాళ్ళందరూ అసలు యాక్టింగ్ మామూలుగా లేదు. సినిమా అంతా కూడా ఒక లాఫ్టర్ రైడ్ లాగా అలా వెళ్తూ ఉంటుంది. సో తప్పకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంది. And thank you everyone, production టీమ్కి కానీ అండ్ ప్రొడ్యూసర్స్ ఎవ్రీ వన్ ఈ సినిమాకి ఇంత సపోర్ట్ చేసి సక్సెస్ చేసినందుకు thank you so much. And thank you, thank you,
Yeah, thank you same, thank you so much అండి. రితేష్ గారికి, చెర్రీ గారికి, మైత్రి మూవీస్కి అందరికీ thanks అండి. మన కో ఆర్టిస్ట్ రోహిణి గారు కూడా చాలా కష్టపడి చేశారు. ఆవిడకి కూడా thank you so much, thanks a lot అండి.
thank you, thank you.
Thank you. Okay.
So అందరికీ నమస్కారం అండి. నేను నిన్ననే సినిమా చూడడం జరిగింది. ముందుగా ఈ సినిమాతో సక్సెస్ అందుకున్న చెర్రీ గారికి ప్రొడ్యూసర్గా కంగ్రాట్స్ చెప్తున్నాను నేను. మీరు ఇంక ఇట్లనే చిన్న సినిమాలు చాలా తీయాలని కోరుకుంటున్నాను నేను. తర్వాత డైరెక్టర్ రితేష్ రాణా గారు, మీ వర్క్ ఫాలో అవుతున్నాను నేను. మీరు ఇట్లనే ఇంకా కామెడీ సినిమాలు చేసి నవ్వించాలి అందరినీ. తర్వాత సింహ, ఇట్లాంటి సినిమాని మీరు ఇంత బాగా మోసినందుకు మీకు కంగ్రాట్స్ అండి.
ఫైనల్గా చెప్పాలంటే సత్య, మీరు స్టార్ కామెడీ అనే పేరు సినిమాతోని మీరు ఇంక ఇలాగే అందరు నవ్వించాలని కోరుకుంటున్నాం. తర్వాత ఈ సినిమాలో అన్ని డిపార్ట్మెంట్స్ అండి, మ్యూజిక్ కాలభైరవ్ గారు కానీ అందరూ, డిఓపి మా ఫ్రెండ్ సురేష్, సో అందరూ చాలా అద్భుతంగా చేశారు. మీరు అందరి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. Thank you.
Sir ఇంకా ఉండండి సార్. అసలు సినిమాకి మీరు చిట్టి కోసం వెళ్ళారా లేకపోతే ఏంటి, ఎవరి కోసం వెళ్ళారు సినిమా చూడడానికి?
నేను చెర్రీ గారి ప్రొడ్యూసర్ కోసం వెళ్ళాను నేను.
ప్రొడ్యూసర్ కోసం అంటే నెక్స్ట్ సినిమాని లైన్లో పెట్టుకోవడానికి, అంతేనా?
అంతే అంతే.
ఓకే. సో మీకు ఎలా అనిపించింది అంటే జాతిరత్నాలు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని ఆ టైంలో, ఆ మధ్యకాలంలో అసలు సినిమాలే లేకుండా ఉంటే జాతిరత్నాలు అనేది థియేటర్స్లో వచ్చి నిజంగా ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా అందరు నవ్వుకున్నారు. సో ఈ సినిమా మీకు ఎలా అనిపించింది? ఆ రైటింగ్ కానీ లేకపోతే రితేష్ గారి రానగారిది అది ఎలా అనిపించింది?
అదే అండి, థియేటర్లో మళ్ళీ అంత వైబ్ అంటే ఆడియన్స్ అంతా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అది రితేష్ వర్క్ ఎప్పుడు ఫాలో అవుతూ ఉన్నా నేను. సో అంతే.
Thank you అండి. అలాగే సరిపోదా శనివారం లాంటి బ్లాక్ బస్టర్ హిట్.